అనకాపల్లి జిల్లా అనకాపల్లి కసింకోటలో ఘనంగా పింఛన్ల పంపిణీ కార్యక్రమం. ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకొని కొని ఓటు అడుగుతున్నాం. మంత్రి గుడివాడ అమర్నాథ్.
రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడికి ప్రభుత్వం చేస్తున్నటువంటి పండుగ ఈ పెన్షన్ల పంపిణీ అని మంత్రి పేర్కొన్నారు. కసింకోటలో శనివారం వైసీపీ జిల్లా అధికార ప్రతినిధి మల్లా బుల్లిబాబు ఆధ్వర్యంలో పెంచిన పింఛన్ల పంపిణీ కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రి Gudivada Amarnath, M P doctor P V Satyavathi, నియోజకవర్గ ఇన్ఛార్జ్. మనం అధికారంలోకి వచ్చేటువంటి సమయానికి రాష్ట్రంలో పెన్షన్ వెయ్యి రూపాయలు ఉండేది. రెండు వేల పంతొమ్మిదిలో కేవలం ముప్పై ఆరు లక్షలు మాత్రమే ఆ రోజు ఉన్నటువంటి జనాభా ఐదు కోట్ల ఇరవై లక్షల మంది ఉంటే ఈరోజు ఐదు కోట్ల ముప్పై లక్షల మంది. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటువంటి సమయానికి పెన్షన్దారుల సంఖ్య ముప్పై ఆరు లక్షలు అయితే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్దారుల సంఖ్య అక్షరాల అరవై ఆరు లక్షలు ఉన్నారు. కసింకోటలో పదహైదు కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని అన్నారు. కొద్ది రోజుల్లో మరో కోటిన్నర రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. అభివృద్ధి జరగడానికి ముఖ్య కారణం నిరంతరం గ్రామాభివృద్ధి కోసం మల్లా బుల్లిబాబు మమ్మల్ని సంప్రదించడమే కారణమని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు డాక్టర్ కె విష్ణుమూర్తి, రాష్ట్ర water works chairman Dilip Kumar, market committee chairman Gollivilli Srinu, Y S R party M P P Kalagalakshmi Gunnaiah Naidu, Gorli Suribabu, మండల వైస్ ఎంపీపీ పెంటకోట జ్యోతి శ్రీనివాస్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
చేస్తామని చెప్పి చెప్పడానికి రేపు మళ్ళీ ఎన్నికల సమయంలో ప్రతిపక్షాలన్నీ కూడా వస్తాయి. ఒక్కసారి మిమ్మల్ని అందరినీ ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. గత ప్రభుత్వాలు ఏనాడు చేయనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలో, ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చి ఏ రోజు మాట నిలబెట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడుకి ఓటేయాలో అనేటువంటిది అది ప్రజలుగా మీరే నిర్ణయం తీసుకోవాలి. ఇచ్చినటువంటి మాట కట్టుబడి కట్టుబడి ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ఈ సందర్భంగా ఈ వేదిక మీద నుంచి కోరుతా ఉన్నా. ఈ ఒక్క సంక్షేమ కార్యక్రమాలే కాదు, ఈరోజు గ్రామాల అభివృద్ధి, గ్రామాల్లో వ్యవస్థలు తీసుకొచ్చినటువంటి కార్యక్రమాలు, ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి వ్యవస్థాపరమైనటువంటి మార్పులు, ఈరోజు ఒక్క కసింకోట గ్రామంలోనే నాలుగు గ్రామ సచివాలయాలు ఏర్పాటు చేశాం, నాలుగు రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేశాం, వెల్నెస్ క్లినిక్లు ఏర్పాటు చేశాం. దాదాపు.